అది అరవై మూడవ జాతీయ రహదారిపై నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జి. ఆ వంతెన పూర్తి కావాలని ప్రజలు ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. తొమ్మిదేళ్ల క్రితం ఆర్ఓబీ పనులు ప్రారంభమైనా ఇంకా పూర్తి కాకపోవడం వల్ల ప్రయాణికులకు ఇబ్బంది తప్పడం లేదు. వాహనాల దుమ్ము, ధూళితో స్థానికులు రోగాల బారిన పడుతున్నారు.
నిజామాబాద్ జిల్లా అడవి మామిడిపల్లి వద్ద అరవై మూడవ జాతీయ రహదారిపై చేపట్టిన ఆర్ఓబీ నిర్మాణ పనుల్లో అంతులేని జాప్యం జరుగుతోంది. ఆ జాతీయ రహదారి మీదుగా మహారాష్ట్రతో పాటు కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలకు వేలాది మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఆర్టీసీకి ఆ మార్గం ఏటా అధిక ఆదాయం సమకూరుస్తోంది. ఆ ఆర్ఓబీ ఎంతో కీలకమైనదిగా తెలిసినా వంతెన నిర్మాణపు పనుల్లో అధికారులు నిర్లక్ష్యం వీడట్లేదు. పదేళ్లు గడిచిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు పూర్తయ్యేలా లేవని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తొమ్మిదేళ్లుగా పనులు కొనసాగుతూనే ఉండడంతో ప్రయాణికులకు కష్టాలు తప్పడం లేదు. ఆర్ఓబీ నిర్మాణం దాదాపు పూర్తయినా తుదిదశ పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వంతెన నిర్మాణానికి నిధుల కొరత లేకున్నా పనులు నత్తనడకన సాగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. అత్యవసర సమయంలో ఆ మార్గం గుండా వెళ్లాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు చెబుతున్నారు.
నీకు నలభై ఐదు రోజులల్లా మేము కంప్లీట్ చేయించి ఇచ్చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వచ్చి ఇచ్చేస్తే ఆ డస్టుతోని పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దలు కూడా అనారోగ్య పాలైనరు. ఇవన్నీ సుగా ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తెస్తే అతి త్వరలో చేపిస్తాము, మీ విలేజ్లో కూడా రోడ్లు పాడైనాయి, అవి కూడా చేపిస్తామన్నారు. ఇంతవరకు కనీసం ఇది కంప్లీట్ అయ్యే దాఖలా లేదు. ఇగో ఇగో డస్ట్ కనిపిస్తుంది ఆల్రెడీ. ఈ డస్ట్తోని విలేజర్స్ ఎందరూ ప్రాబ్లం అవుతుంది. రోడ్డు పంట పోయేటోళ్ళకు ఇప్పుడు గర్భిణీలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, అస్తమా వాళ్ళు రోగులు ఉంటారు. ఈ డస్టుకు ఇంకా అనారోగ్యాల పాలై పెద్ద ప్రాబ్లం పడుతుంది.
ఈ బ్రిడ్జి వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జగిత్యాల, నిర్మలు, ఆదిలాబాదు, నాగ్పూరు ఇన్ని రూట్ల బస్సులు దీని మీద నుంచి పోతాయి సారు. ఇది ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల కాలం పడుతుంది ఈ బ్రిడ్జి స్టార్ట్ అయ్యి. ఇంతవరకు ఇగో డస్ట్ పొల్యూషన్ మీరు చూస్తారు, ఇగో లారీలు పోతున్నాయి, బస్సులు పోతున్నాయి. మొన్నటిదాకా మా విలేజ్ నుంచి ప్లేస్ ఇచ్చినాం మేము. ఈ బ్రిడ్జి పని నత్తనడకన సాగి రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల కోసం మేము ఇంత ఎత్తాము, మేము అంత ఎత్తామని ప్రతి రాజకీయ నాయకులు అందరూ ఒకటే ఉన్నారు. ఏ పార్టీ అయినా రాజకీయ నాయకులు అందరూ ఒకటే ఉన్నారు. ఇప్పుడు బీజేపీ నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాకు. ఈ బ్రిడ్జిని ఇంతవరకు చూసింది లేదు ఆయన. ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం అవుతుంది ఆయన గెలిచి. ఒక్కళ్ళు కూడా దీన్ని ఇంతవరకు చూసి దీన్ని చేసిన లేరు.
కనీస సౌకర్యాలు కల్పించాలి. ఈ డస్ట్ లేవకుండా ఈ యొక్క ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉన్నది. అలాంటి ప్రికాషన్స్ కూడా తుంగలో తొక్కి అస్తవ్యస్తంగా ఈ యొక్క రోడ్డు వ్యవస్థను నిర్మిస్తూ ఉన్నారు. దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం వరకు పూర్తయింది. ఇంకో పది శాతానికే మేము అడుగుతా ఉన్నాం నాలుగు నెలల నుంచి.
వంతెనపై బీటీ పనులు పూర్తి కాకపోవడంతో వాహనదారులకు అడుగడుగునా గుంతలు స్వాగతం పలుకుతున్నాయి. వంతెనపై ప్రయాణం నరకాన్ని తలపిస్తూ ఉండడంతో ప్రయాణికుల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. గుత్తేదారు మాత్రం సాకులు చెబుతూ పనులను సకాలంలో పూర్తి చేయడం లేదని స్థానికులు, వాహనదారులు ఆరోపిస్తున్నారు. వాహనాలు వస్తున్నప్పుడు కంకర, డస్ట్ వల్ల పెద్ద ఎత్తున దుమ్ములేచి ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మారుతోందని వాపోతున్నారు. విపరీతమైన దుమ్ము ధూళితో ఆరోగ్యం చెడిపోయి ఆసుపత్రిలో చేరాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇంతకుముందు ఒక వన్ ఇయర్ కిందటనైతే రోడ్డు కింద నుంచి పోతుంటే సైడ్లో గ్రామాల నుంచి పోమని చెప్పారు. గ్రామాల నుంచి పోతే గ్రామ వాళ్ళు వాళ్ళు గ్రామస్తులకు ఇబ్బంది అవుతుంది. అడమాడిపి వాళ్ళకు వాళ్ళు కూడా ఇబ్బంది చేస్తే అక్కడి నుంచి పోకుండా పైనుంచి పోతున్నాం. రెగ్యులర్ గా నిజామాబాద్ జిల్లా కేంద్రానికి పనుల మీద పోతూ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. భారీ వాహనాలు వస్తున్నాయి, మాకు కళ్ళలో దుమ్ము పడుతుంది. మొన్న సడన్లీగా గ్లాస్ పైన చిన్న చిప్స్ పడి గ్లాస్ కూడా పగిలిపోయింది. ఈ పనులన్నీ తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
బ్రిడ్జ్ ఇది ఇంత అసంపూర్తిగా ఉన్నది. ఈ బ్రిడ్జ్ ఓపెన్ కంప్లీట్ కాకన్నా ముందే ఇక్కడ వాహనాలు తిరుగుతున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు అవుతున్నాయి, భారీ వాహనాలు పోతున్నాయి. అయినా కూడా ఎవరు పట్టించుకోరు. ఆ చిన్న చిన్న ఆ దుమ్ము ధూళి వచ్చి చిన్న చిన్న వెహికల్ మీద పడి కండ్లలో పడి చిన్న వెహికల్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కసారి యాక్సిడెంట్ కూడా జరిగింది. ఇక్కడ ఎవరికి చెప్పినా కూడా పట్టించుకుంటలేరు. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ కాకన్నా ముందే ఓపెన్ చేసి వాహనాలకు అనుమతి ఇచ్చారు. ఈ వాహనాలు ఓట్ల వర్షాకాలం మొన్న పెద్ద పెద్ద గుంతలు పడితే కూడా ఎవరు పట్టించుకోలేరు. దీనికి అసలు ఎవడు కాంట్రాక్టు ఏం చేస్తారు అనేది ఎవరికి అర్థం కాకుంటున్నది. ఇప్పటి వరకు ఇక్కడ ముగ్గురు మారిరు. మేము ఎన్నో రోజులు ధర్నాలు కూడా చేసినాము. అయినా ఒక్క కాంట్రాక్టు పట్టించుకుంటలేడు, ఒక్క అధికారి పట్టించుకుంటలే. విలేజ్ వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడ రోగాలకు గురవుతున్నాం, ఎన్నో ఆసుపత్రుల పాలవుతున్నాం.
కంకర దుమ్ము లేవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. అండ్ బైకులు బైకులు కూడా చూస్తూనే ఉన్నాం. బైకులు కూడా వచ్చిపోయే వాళ్ళకి, అంటే ఫ్యామిలీ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు పడిపోయే ఛాన్సెస్, స్కిడ్ అయి పడిపోతున్నారు. ఇంకా డివైడర్స్కి కూడా మీరు చూసుకుంటే డివైడర్స్కి కూడా అక్కడ అక్కడక్కడ రేడియమ్స్ పెడితే బాగుంటుంది. నైట్ టైంలో జర్నీ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే నైట్ టైంలో ఒక్కొక్కరికి కనిపించకపోయినా ఆ డివైడర్కి గుద్దుకునే ఛాన్సెస్ ఉంటుందండి. సో అది కూడా ఒకసారి దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అండి.
ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి రైల్వే పైవంతెన పనుల్లో వేగం పెంచాలని స్థానికులు, ప్రయాణికులు కోరుతున్నారు.